పది క్వింటాలు అంటే ఫస్ట్ పది క్వింటాలు కాయ తెంపిన తర్వాత కూడా నువ్వు స్ప్రే చేసినావు.
మళ్ళీ స్పేర్ చేసిందండి.
ఇప్పుడు ఇది మిన్నయ్య గారు కొట్టారు కదా, మిన్నయ్య గారు ఎన్నిసార్లు కొట్టారు మన తోట?
కొట్టారండి, రెండు సార్లు కొట్టారండి, రెండు సార్లు కొట్టారు.
వాళ్ళతో రెండు రెండు సార్లు కొట్టారు. వాళ్ళది ఎన్ని ఎకరాలు?
వాళ్ళు మూడు ఎకరాలండి.
మూడు ఎకరాలు. ఎన్ని లీటర్లు కొట్టిన ఎకరానికి?
నేను ఎకరానికి లీటర్ లెక్క తెచ్చినండి.
ఎకరానికి లీటరు. చాలా మంది కూడా ఏంటంటే ఎకరానికి లీటర్ ఏందని భయపడుతున్నారు, లీటర్ కొట్టాల్సిందే.
లేదు లేదండి, లీటర్ కొట్టాల్సిందేనండి, కొట్టాలా. లీటర్లు కొడితేనే రిజల్ట్ మంచిగా ఉందండి.
ఇప్పుడు మనకి ఇగురు రావడం కానీ, ఇగురు పెద్ద ఆకు రావడం కానీ, గెనుపు దూరం కావడం కానీ ఇట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమైనా ఉన్నాయా?
లేదండి, లేదు లేదండి, చిట్టాకుతోనే వస్తుందండి. చిట్టాకు పూత మల్లెపూ తోట ఉన్నట్టే ఉందండి.
పూత ఎట్లా అనిపించింది నీకు? మల్లెపూల తోటలాగా వస్తుంది. రైతులు ఎవరైనా ధైర్యం కొట్టుకోవచ్చు అంటారా?
కొట్టుకోవచ్చండి. నన్ను ఇద్దరు ముగ్గురు అడిగారు, ఏం కొట్టినా నలుపు ఉందంటే వసదారం కొట్టామని చెప్పినండి.
వస్తా కొట్టిన చెప్పిన ధైర్యం కొట్టుకోవచ్చు అంటారు రైతులు.
చెప్తూనే ఉందండి, కొట్టుకోవచ్చండి. ఎంత అండి ఇది? ఆరు వందలే కండి.
ఆరు వందలు ఆరు వందల రూపాయలకి రిజల్ట్ అంటే రైతుకి మేలు చేస్తున్నట్ట చెడు చేస్తున్నట్టు?
రిజల్ట్ అంటే ఆరు వందల రూపాయలు మేలు చేస్తుందండి, మేలే.
మేలే చేస్తుందంట ఆరు వందల రూపాయలకి.
కొట్టుకోవచ్చండి,
మనము రైతుకి ఈ సంవత్సరం మార్కెట్లో రేటు కూడా తక్కువ ఉంది కాబట్టి తక్కువ రేటుకి వేద్దామన్న ఆలోచనతో ఆరు వందల రూపాయలు పెట్టాం.
కొట్టుకోవచ్చండి, కొట్టుకోవచ్చండి. గ్రీనీస్గా ఉందండి తోట కూడా.
అంటే తక్కువ కొంతమందికి ఏంటంటే ఆరు వందల రూపాయలు అంటే చీప్ మంది ఏమనుకుంటారు.
లేదు లేదండి, ఆరు వందల రూపాయలని మూడు వందల రూపాయలని పనితనం పనితనం అనండి.
చీప్ మంది అది అంతేనా? రైతులే ధైర్యం కొట్టుకోవచ్చు అంటాం.
కొట్టుకోవచ్చండి.
ఓకే.